ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. అయితే ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని గురించి మాట్లాడటానికి మీ ముందుకు ఈ విధంగా రావటం జరిగింది. అదేంటనంటే మనకందరికీ బాగా సుపరిచితులు డాక్టర్ బొంకూరి జాన్ గారు హైదరాబాద్లో మరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ బైబిల్ టెక్నాలజీని స్థాపించి గత సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ఆ ఇన్స్టిట్యూషన్స్ నడిపిస్తూ సేవ చేస్తూ ఉన్నారన్నమాట. బొంకూరి జాన్ గారు నాకు చాలా కాలం నుంచి తెలుసు. వ్యక్తిగతంగా జాన్ గారు అంటే నాకు అభిమానమే, ప్రేమే ఉంది. కానీ వాక్య విషయంలో, బైబిల్ విషయంలో, బోధ విషయంలో నేను ఆయన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఎందుకంటే బైబిల్ సారాంశానికి భిన్నమైనటువంటి బోధ కాబట్టి, తప్పుడు బోధలను ఖండించాల్సిన ఆజ్ఞ బైబిల్ గ్రంథం మనకి ఇచ్చింది కాబట్టి ఆ విషయంలో తప్పకుండా వారిని నేను విభేదిస్తూ ఉన్నాను అన్నమాట. వారు తరచుగా బోధించేది ఏంటి అని అంటే, యేసు ప్రభు వారు పరలోకంలో పుట్టాడని, ఆయన దేవుడు కాదు దేవుని కుమారుడు మాత్రమేనని గత అనేక సంవత్సరాలుగా మరి అనేక మరి ఫోరమ్స్ మీద, ప్లాట్ఫామ్స్ మీద ఆయన బోధ చేస్తూ ఉన్నారు. అయితే వారికి సూటిగా ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను. యేసు ప్రభు వారు దేవుడు కాదంటున్నారు కాబట్టి, నిత్యుడు కాదంటున్నారు కాబట్టి, పరలోక రాజ్యంలో పుట్టారంటున్నారు కాబట్టి వారికి నేను ప్రేమపూర్వకంగా ఒక సవాల్ విసురుతున్నాను అనమాట. అదేంటి అని అంటే, మరి యేసు ప్రభు వారు పుట్టినవాడనేది మీ స్టాండ్ అయితే, ఆయన నిత్యుడు కాదు దేవుడు కాదనేది మీ స్టాండ్ అయితే, మరి మెల్కీసెదెకు ఎవరో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. మెల్కీసెదెకు గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఒకసారి మనం చూద్దాం. ఆది కాండం పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి నేను చూస్తున్నాను, చదువుతున్నాను చూడండి. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసం తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి, ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియవ వంతు ఇచ్చెను. చూడండి, మెల్కీసెదెకు అనే వ్యక్తి పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము కాలంలో ఇక్కడ ఉన్నట్టుగా మనకు చూస్తున్నాం. ఆయన షాలేము రాజు అని ఇక్కడ చెప్పబడింది. ఆయన సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అని చెప్పబడుతుంది. ఆ ఐదు మంది రాజులను జయించి మరి ఆస్తినంతటినీ తన తమ్ముడైన లోతును, తమ తన అన్న కొడుకు లోతును తీసుకొని మరలా వస్తున్నటువంటి సందర్భంలో ఈ షాలేము రాజు అబ్రహామును ఎదుర్కొని ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఆశీర్వదించడమే కాకుండా మరి రొట్టెను ద్రాక్షారసమును కూడా అతనికి ఇచ్చినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. రొట్టెను ద్రాక్షారసమును అక్కడ ఇచ్చాడు. రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చాడు అని అంటే ఇది రాబో ఒక జరగబో ఒక సంగతికి సాదృశ్యం. అంటే మానవ లోక చరిత్రలో కన్యమరియ గర్భాన ఈ లోకానికి రక్షకుడుగా రావాల్సినటువంటి వ్యక్తిని నేనే, నేనే మనుష్య రూపంలో జన్మించబోతున్నాను భవిష్యత్తులో, రొట్టెను ద్రాక్షారసంగా మారబోతున్న వ్యక్తిని నేనే అని ఒక ఫోర్ షాడోగా, ఒక సూచనగా, ఒక దృష్టాంతముగా అక్కడ రొట్టెను ద్రాక్షారసమును అబ్రహాముకు ఇవ్వటం జరిగింది. అబ్రహాము అన్నిట్లో అతనికి పదివ వంతు ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ షాలేము రాజు మెల్కీసెదెకు సడన్ గా ఊడిపడినటువంటి ఒక వ్యక్తి అన్నమాట. నిజానికి అతని చరిత్ర ఇక్కడ తప్ప ఇంకెక్కడ పాత నిబంధన గ్రంథంలో ఇవ్వబడలేదు. అయితే అతని గురించినటువంటి చరిత్ర మరి పౌలు భక్తుని ద్వారా కొత్త నిబంధన గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇవ్వబడింది. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే మనం, రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజునకు మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. మెల్కీసెదెకు ఎవరంటే అక్కడ పాత నిబంధనలో కూడా సర్వోన్నతుడగు దేవునికి మరి యాజకుడు అని ఉంది. ఆ యాజకుడు ఎటువంటి యాజకుడు కూడా ఇక్కడ ఉంది, నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరునకు మొదట నీతికి రాజనియు, తర్వాత సమాధానపు రాజనియు. నీతి, దేవుని నీతి అయి ఉన్నాడు. యేసుప్రభు వారు కూడా ఈ బిరుదులన్నీ ఉన్నాయి. సమాధానకర్త అని యేసుప్రభు వారి గురించి బిరుదు కూడా ఉంది. కాబట్టి నీతికి రాజనియు సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేని వాడును, తల్లి లేని వాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవనమునకు అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పబడింది. ఆయనట తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు. తల్లి తండ్రి లేని వ్యక్తి భూమి మీద ఎవరైనా ఉంటారా? పాత నిబంధన కాలంలో మనం చూస్తే అక్కడ షాలేము రాజుగా పిలువబడే మెల్కీసెదెకు తండ్రి లేడు, తల్లి లేదు, వంశావళి కూడా లేదట. మరి యూదుల గాని హెబ్రీలు గాని వాళ్ళకి వంశావళి అంతా రికార్డ్ చేయబడుతుంది కదా. మరి అతనికి వంశమే లేదు, తల్లి లేదు, తండ్రి లేడట. మరి వంశము లేనివాడు, తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు ఏమై ఉంటాడు? నిత్యుడే మనం చెప్పాలంటే. అంటే ఆయనకు పుట్టుక లేదు. కింద కూడా క్లియర్గా రాయబడింది ఏమని? జీవిత కాలమునకు ఆది అయినను జీవనమునకు అంతమైనను లేనివాడు. అంటే ఆయనకు పుట్టుక లేదు, అంటే ప్రారంభము లేదు, ముగింపు కూడా లేదు.
అంటే శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు, అంటే దేవుడు అని చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన పరలోకంలో పుట్టినవాడని జాన్ గారు బోధ చేస్తూ ఉన్నారు. ఇది బైబిల్కు విరుద్ధమైనటువంటి బోధ. పుట్టుక ఆ పరలోకంలో పుట్టాడు అని అంటే అక్కడ ప్రారంభం, ఆయన ఉనికికి ప్రారంభం అని కూడా చెప్తున్నారు. అంటే అంతకుముందు లేడని. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది, జీవిత కాలమునకు ఆదియు లేదు, జీవనానికి అంతము లేనటువంటి నిత్యుడైనటువంటి శాశ్వతమైనటువంటి దేవుడు యేసు ప్రభువారు. అందుకే అక్కడ మెల్కీసెదెకుగా వచ్చింది ముమ్మాటికి యేసు ప్రభువారే. యేసుక్రీస్తే అక్కడ మెల్కీసెదెకుగా వచ్చాడు. యేసుక్రీస్తే అక్కడ మెల్కీసెదెకుగా వచ్చాడానికి, దేవుడే మెల్కీసెదెకుగా దిగి వచ్చాడు అంటానికి రుజువు ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి రొట్టె ద్రాక్షారసం. అంత మాత్రమే కాదు, ఇదిగో జీవిత కాలానికి ఆది లేదు అంతము లేనివాడు ఖచ్చితంగా ఎవరై ఉంటారు? దేవదూత కావటానికి వీల్లేదు, ఎందుకంటే అతనికి వాటికి కూడా ప్రారంభం అనేది ఉంది. మానవులు కావటానికి వీల్లేదు, ఎందుకంటే ప్రతి మనిషికి కూడా తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, వంశావళి ఉంది, జీవనానికి ప్రారంభం ఉంది. కానీ అలా లేని వ్యక్తి ఖచ్చితంగా ఎవరు అని అంటే యేసు ప్రభు వారే. అందుకే రొట్టెను దానికి ఇక్కడ కూడా చాలా క్లియర్గా దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని క్లియర్గా చెప్పబడింది. ఇక్కడ దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని ఉంది, కానీ దేవుని కుమారుడు అని లేదు కదా అని వితండవాదం చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇట్లా మిడిమిడి జ్ఞానంతో ప్రతి పదానికి చెప్పాలంటే మీరు ఎట్లా ఉందో చూడండి. అంటే బైబిల్ సరిగా చదవట్లేదనే అర్థం. ఇక్కడ ఒక చోట కాదు, చాలా చోట్ల అట్లాగే బైబిల్ వ్రాయబడిన విధానం అలాగే ఉంటుంది. దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని అంటే దేవుని కుమారుడనే అర్థం. మీకు కావాలంటే ఒక్క రిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మరి పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహానుకి ప్రత్యక్షమైన వ్యక్తి ఎవరో ఇక్కడ వ్రాయబడింది చూడండి. యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఆ మొదటి అధ్యాయము చూడండి, పదకొండవ వచనం పదవ వచనం చూస్తే, ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచున్నది పుస్తకంలో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అని ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. అది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటో అని వెనుకకు తిరిగి తిని. ఆ స్వరం ఎవరిదా అని అతను వెనక్కి తిరిగాడంట యోహాను. అప్పుడు ఏం జరిగింది? తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. మనుష్య కుమారుని పోలిన ఒకనిని అంటే ఆయన మనుష్య కుమారుడు కాదా? యేసుప్రభువారా కాదా? ఇక్కడ యోహాను చూసింది, ఇక్కడ చెప్పింది మొత్తం యేసుప్రభువారేగా. మీరు కూడా నమ్ముతున్నారు కదా, జాన్ గారిని అడుగుతున్నాను నేను, మీరు కూడా నమ్ముతున్నారు కదా. కానీ ఇక్కడ యేసుప్రభువారని లేదు, మనుష్య కుమారుని లేదు. కానీ ఏమనుందో తెలుసా? మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని.
ఆయన గురించి చెబుతుండే, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రములు ధరించుకొని రొమ్మును బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచుల ఖడ్గం ఒకటి బయలువెడుచుండెను. ఆయన ముఖం మహా తేజస్సుతో ప్రకాశించిన సూర్యుని వలె ఉండెను. ఇదంతా ఎవరి గురించి? యేసుప్రభు వారే కదా. ఇందులో వివాదం ఏమి లేదు కదా, డౌట్ ఏమి లేదు కదా, అందరు నమ్మేదే కదా. ఇక్కడ ఉన్నది కుడి చేతిలో ఏడు నక్షత్రాలు పట్టుకుంది యేసు ప్రభు వారు. కానీ ఆయన దేవుని కుమారుడు అని రాయబడలేదు ఇక్కడ. దేవుని కుమారుని పోలినవాడు. అలాగే ఉంటుంది బైబిల్ రచన విధానం, అలాగే ఉంటుంది. అక్కడ కూడా ఆయన మెల్కీసెదెకు గురించి హెబ్రీ పత్రిక ఏడులో మాట్లాడుతూ దేవుని కుమారుని పోలి ఉన్నాడు అని అంటే దేవుని కుమారుడే, మెల్కీసెదెకు దేవుని కుమారుడే అని క్రొత్త నిబంధన స్పష్టీకరిస్తా ఉంది. మరి మెల్కీసెదెకు దేవుని కుమారుడైతే, మెల్కీసెదెకు ఆది అంతము లేనివాడైతే, మరి దేవుని కుమారుడు ఆది అయినను అంతమైనను లేనివాడు, ప్రారంభమైనను లేనివాడు. పరలోకంలో పుట్టాడు అని అంటే ఆయన ప్రారంభమున్న వ్యక్తి కాదు, ఆయన ఉనికికి ప్రారంభం కాదు. అంతకుముందు తండ్రిలో త్రిత్వంలో ఒక వ్యక్తిగా ఆయన అనంతకాలం నుంచి ఉన్నాడు. ఆయన ఉన్నవాడే తండ్రిలో నుంచి బయటకు వచ్చాడు. దాన్నే మనం పుట్టుక అంటున్నాం తప్ప పుట్టుక అనగానే అది ప్రారంభమని కాదు, అంతకుముందు లేడు అని కాదు, ఆయన దేవుడు అని కాదు, దేవుని కుమారుడే అని మీరు చెప్పే బోధ అయితే ఏది ఉందో అది బై మరి బిబ్లికల్ ట్రూత్ కాదు, అది అన్బిబ్లికల్. అది అసలు ఆయన దేవుడని మనం ఒప్పుకోవటం ఎవరికి కావాలండి? అసలు మనం కాదు, తండ్రి అయిన దేవుడే ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఒకసారి ఆ మాట కూడా మనం చూద్దాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము చూడండి, ఏడు నుంచి చదువుతున్నాను. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఏడు నుంచి. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరల రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెప్పుచున్నాడు. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. గాని తన కుమారుని గూర్చి అయితే చూడండి, దేవుడు తన కుమారుని గూర్చి ఏం చెప్తున్నాడంటే, దూతల గురించి పైన స్టేట్మెంట్ చెప్పాడు, తనకు సేవకులుగా వాయువులుగా అగ్ని జ్వాలలుగా చేసుకున్నాడని. కానీ తన కుమారుని గురించి అయితే ఏమంటున్నాడు? దేవా. దేవా అంటే ఏంటంటే దేవుడు అని అర్థం. దేవా అని ఎవరిని పిలుస్తారు? దేవుణ్ణే పిలుస్తారు. తండ్రి అయిన దేవుడు ఇస్తున్న సాక్ష్యం ఇక్కడ. దేవా, నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది, నీ రాజదండం న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమిస్తేవి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను.
చూడండి, ఆనంద తైలంతో దేవుడు అని అంటే అక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడిని గురించి మాట్లాడుతూ నిన్ను ఎలా దీవించి హెచ్చించాడో చెప్తున్నాడు. నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించను. మరియు ఇంకా అంటున్నాడు, ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అంటే ఆకాశం, భూమి ఆకాశములు మొత్తం నశించిపోయినా కూడా ఆయన మాత్రం నిలిచి ఉంటాడు. అవన్నీ వస్త్రములే పాతగిలును. అంటే సృష్టి మొత్తం విశ్వమంతా నాశనమైనా కూడా ఆయన అలాగే ఉంటాడు. వస్త్రములు పాతగిలును, వస్త్రములే పాతగిలును. తర్వాత ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రముల వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగా ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు అని చెప్పుచున్నాడు. నీ సంవత్సరములు తరగవు. సృష్టింపబడిన ఈ సృష్టి అంతా నాశనం అయిపోయినా నీ సంవత్సరాలు మాత్రం వాటికి అంతము లేదు, తరగవు. అంటే శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు కాలం ఆయన ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. నీ సంవత్సరాలు తరగవు అని అంటే అసలు దానికి ప్రారంభము లేదు. ఇటుపక్క ఇన్ఫినిటీ, అటుపక్క ఇన్ఫినిటీ. నీ ప్రారంభం లేదు, ముగింపు లేదు. ఆయన సంవత్సరాలకి అసలు తరగవు అంటే ముగింపు లేదు. అంటే నిత్యుడు అని తండ్రి అయిన దేవుడే యేసుప్రభు వారి గురించి, ఆయన చేతి పని గురించి ఆయన ఎంత గొప్పగా దేవుడు హెచ్చించాడో క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఎంత క్లియర్గా చెప్తున్నాడో చూడండి. కొంతమంది దీన్ని వ్యతిరేకించే వాళ్ళు వేరే వ్యాఖ్యానం చెప్పడానికి కొంచెం కిట్టించి ఇక్కడ కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఏమని చేస్తారంటే, ఇక్కడ దేవుడు అంటలేదండి, దావీదు అంటున్నాడు. మరి దావీదు నూట పదిలో ఉన్నటువంటి మాట కదా ఇది, దావీదు చెప్తున్నటువంటి మాట ఇది, దావీదే ఇక్కడ దేవా అంటున్నాడు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్ప గుర్తు పెట్టుకోవాలి. దావీదు అంటే తన సొంత మాటలు కాదు ఇది చెప్పేది, దేవుడు చెప్పిన మాటలే యాజ్ it is గా దావీదు పలుకుతున్నాడు. దావీదు ఒక మీడియం, ఒక బూర, దేవుని చేతిలో ఒక ఆయుధం మాత్రమే. కానీ పలికే మాటలన్నీ దేవుని మాటలే అవి. దావీదు సొంతంగా కలుపుకొని చెప్పేది కాదు ఇది. అందుకే దానిపైన ఏమనుంది, తన కుమారుని గూర్చి అయితే అంటున్నాడు. తన కుమారుని గూర్చి చెప్పేది ఎవరు? దావీదు కాదు. దావీదు కుమారుడు అంటే యేసుప్రభు వారు. తన కుమార్ దూతల గురించి అలా చెప్పాడు, కానీ తన కుమారుని గురించి అయితే ఇదిగో దేవుడు ఎలా చెప్తున్నాడు. మీ మాట ప్రకారం ఇది దావీదు పలుకుతున్న మాట అనుకోండి. దావీదు ఏం చెప్తున్నాడు? తన కుమారుని గురించి అయితే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే దేవా అని ఇదిగో ఈ స్టోరీ అంతా చెప్తున్నాడు. అంటే ఇది చెప్తుంది దేవుడు, దేవుడు ఇలా చెప్తున్నాడనే విషయాన్ని ఇతను పలికాడు. అంతేగాని ఇతను దేవా అని పిలుస్తున్నాడు మళ్ళీ అక్కడ కిట్టించే ప్రయత్నాలు చేయమాకండి.
ఏదైనా కలిపినా తీసేసినా ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న తెగుళ్ళని వస్తాయని ప్రకటన గ్రంథం ఇరవై రెండు చివరిలో చెప్పిన మాట గుర్తుపెట్టుకొని వ్యాఖ్యానం చేయండి. కొంచెం భయము భక్తి కలిగి వ్యాఖ్యానం చేయండి. వాక్యం చెప్పేటప్పుడు ఏదో నవల చదివినట్టు, ఆ ఏదైనా ఈనాడు పేపర్ చదివినట్టు, ఆంధ్రజ్యోతి చదివినట్టు, సాక్షి చదివినట్టు, ఆంధ్రప్రభ చదివినట్టు నోటికొచ్చింది ఎవరైనా సరే మీరైనా మేమైనా చెప్పడానికి లేదు. బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానం చెప్పడానికి లేదు. ఇక్కడ మనకు ఇక్కడ దొరికిపోయాం కాబట్టి ఇక దీన్ని ఎలా కిట్టించి, ఎలా అబద్ధంగా దీన్ని మలచి, ఎలా కలిపి చెరిపి దీన్ని ఎట్లా చెప్తే బాగుంటుందా, ఇక్కడ దొరికిపోయాం మన వాదనలో, ఇక్కడ మనం చిక్కులో పడ్డామే, ఈ మాటని అది కాదు అని చెప్పేస్తే మనకు హాయిగా ఉంటుంది, మన వాదన గెలిచిద్ది. కాబట్టి ఈ మాటని ఎట్లా వంకరగా తిప్పితే బాగుంటుందో ఆలోచించమాకండి, అంత దరిద్రంగా ఆలోచించమాకండి. మనం ఎన్నో మార్చుకుంటాం. మనం ముందుకు వెళ్తున్న కొద్దీ, రోజు రోజు బైబిల్ చదువుతున్న కొద్దీ ఎన్నో విషయాలు మనం మార్చుకోవాల్సి ఉంటుంది. మార్చుకునే మనస్సు మనకు ఉండాలి, సంస్కరించబడే మనస్సు మనకు ఉండాలి, విశాల హృదయం మనకు మనస్సు ఉండాలి. మారు మనసు పొందడం, అనుదిన మారు మనసు అంటే అదే. మనం చెప్పిన బోధలు అంతవరకు నమ్మినటువంటి విశ్వాసం ఏదైతే ఉందో అది తప్పని లేఖనాధారాలతో నిరూపించబడినప్పుడు వెంటనే దాన్ని పక్కన పెట్టేసి సత్యంలోనికి ఒక అడుగు ముందుకేయటమే, నూతన అనుభవంలోనికి వెళ్ళటమే మారు మనసు. ఈ అనుదిన మారు మనసు కూడా ప్రతి క్రైస్తవునికి ఉండాలి. కాబట్టి జాన్ గారికి ప్రేమపూర్వకంగా నేను చెప్పేది ఏంటంటే, ఇకనైనా సరే అటువంటి బోధలు మానుకోండి. బైబిల్లో ఉన్న సత్యాన్ని నమ్మండి. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం ఎప్పటికైనా గెలుస్తుంది. ఇప్పుడు వంద ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎంత గట్టిగా నమ్మినా, ఇప్పుడు రాయిని పట్టుకుని ఎంత గట్టిగా నువ్వు వంద సంవత్సరాలు ఇది వజ్రమే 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 అని గట్టిగా నమ్మినంత మాత్రం రాయి వజ్రం ఎప్పటికీ కాదు. అలాగే వజ్రాన్ని పట్టుకొని ఇది ముమ్మాటికి రాయే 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 అని నమ్మినా అది రాయి ఎప్పటికీ కాదు. అందుకే సత్యాన్ని ఎంతకాలం మీరు వ్యతిరేకించినా, జిమిక్కులు చేసి దాన్ని మార్చాలని చూసినా అది దురుద్దేశం కాకపోయి ఉండొచ్చు, కానీ మీకు అర్థం కాక అజ్ఞానము చేత దాన్ని నమ్ముతూ ఉన్నా అది ఎప్పటికీ మీరు నమ్మేది సత్యం కావటానికి వీలు లేదు. బైబిల్ గ్రంథం దాన్ని ఒప్పుకోదు. యేసు ముమ్మాటికి దేవుడు, యేసు నిత్యుడు, ఆయన దేవుని కుమారుడని పిలువబడుతున్నా అది ఆయన ఉనికికి ప్రారంభం కాదు. ఆయనకి ఆది అంతము లేనివాడు. త్రిత్వంలో ఒక భాగం ఆయన, త్రిత్వంలో ఒక వ్యక్తిత్వం అయింది, త్రిత్వంలో ఒక అంశం ఆయన. కాబట్టి ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలని మరి నేను ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.